ఉద్యోగ పర్వంలో ఒకానొకప్పుడు సంజయుడితో మాట్లాడుతూ ధృతరాష్ట్రుడు బెంగపెట్టుకున్నాడు. ధృతరాష్ట్రుడు లెక్క కట్టాడంటే మామూలుగా ఉండదు. తల పట్టుకుని సంజయుడితో అన్నాడు, భీముడి వరకు ఎందుకురా, ఘటోత్కచుడు చాలు, వాడు బ్రతికుండగా నా సైన్యాలు నా కొడుకు ఎలా బ్రతుకుతారు అని అడిగాడు. అంటే ఘటోత్కచుని యొక్క బలం ఎటువంటిదో మీరు ఊహించవచ్చు. నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే కృష్ణ పరమాత్మ భాషలో అయితే ఇంకొక రావణాసురుడు, అంతటి బలవంతుడు ఘటోత్కచుడు. అంత గొప్ప యుద్ధం చేసి మేఘరూపాన్ని పొందాడు. పెద్ద మేఘరూపం పొంది పెద్ద పెద్ద కత్తులు, శూలాలు, బాణాలు పైనుంచి వర్షించాడు. ఆ వర్షంలో తెగటారిపోయారు. కంఠాలు తెగిపోయి, డొక్కలు తెగిపోయి, గుర్రాలు మరణించి కుప్పలు కుప్పల కింద పడిపోయి. కర్ణుడంతటి వాడు అసలు ఎక్కడున్నాడు కొట్టడానికి? కనపడడం అదృశ్య రూపుడు. అంత భయంకరమైన యుద్ధం చేస్తుంటే కౌరవ సైన్యం అంతా కూడా కాకావికలైపోయారు. అయిపోయి అసలు ఈ ఘటోత్కచుడు మరణిస్తే తప్ప తెల్లవారడం అన్నమాట లేనే లేదు, అసలు మనం గట్టెక్కడం అన్నమాట, ఇంటికి వెళ్ళడం అన్నమాట లేదు, ఇవాటితో సరి అక్షౌహిణీలన్నీ అని కర్ణుడి దగ్గరికి పరిగెత్తారు. కర్ణా కర్ణా నువ్వేం చేస్తావో మాకు తెలియదు, ముందు ఆ ఘటోత్కచుడిని చంపేసేయి అన్నారు. అనగానే కర్ణుడు ఇక ఆలోచించడానికి అవకాశం లేక ఆయన ఏం చేశాడంటే, ఒకనాడు ఇంద్రుడు తనకి ఇచ్చినటువంటి శక్తి అనబడేటటువంటి ఆయుధం ఉంది, ఇక ఆలస్యం చేస్తే కుదరదు, ఘటోత్కచుడు మరణించి తీరాలి, ఇంతమంది ఆర్తనాదం చేస్తున్నారు, రథం దగ్గరికి వచ్చి ఘటోత్కచుడిని చంపమంటున్నారని శక్తి ఆయుధాన్ని గురి చూసి లాగి గుండెల మీద ప్రయోగించాడు. అది ఘటోత్కచుని యొక్క గుండెలు బద్దలగొట్టి లోపల నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒక్కసారి పైనుంచి యుద్ధభూమిలో కింద పడిపోయి నడుం వరకు చొంగ ఏరులా కారిపోయేటట్టుగా అందులో పడిపోయి మరణించాడు. పాండవ సైన్యమంతా కాకావికలై చల్లాచెదరైపోయింది. అర్జునుడు, భీమసేనుడు, ధర్మరాజు ఇటువంటి వాళ్ళందరూ కూడా తలలు వంచుకుని దుఃఖంతో బాధతో నిలబడిపోయారు. ఘటోత్కచుడంటే పాండవులకు అంత అండగా నిలబడి యుద్ధం చేసినవాడు. ఘటోత్కచుడు మరణించాడని అందరూ ఇంత దుఃఖంతో పాండవ సైన్యం ఒక్క క్షణం పాటు నిలబడిపోతే కృష్ణుడు చేత్తో పట్టుకున్నటువంటి పగ్గాలు తీసి రథం యొక్క నగలుకి కట్టేశాడు. అంటే మరి ఇలా చేత్తో పట్టుకుని ఉండాలి కదా, ఎక్కడ? యుద్ధభూమిలో. యుద్ధభూమిలో ఉండగా గుర్రాల యొక్క పగ్గాలు తీసి నొగలు కట్టేశాడు. పాంచజన్యం తీసి గొప్పగా పూరించాడు. ఏదైనా విజయం కలిగితే పూరిస్తారు. ఘటోత్కచుడు చచ్చిపోయాడు. చచ్చిపోతే పూరించాడు. పోని పూరించి ఊరుకోలేదు. ఒక చెట్టు మించి వేలాడుతున్న తీగ మల్లటి గాలికి ఊగితే ఎలా ఊగుతుందో అలా రథంలో రెండు చేతులు ఎత్తి నాట్యం చేశాడు. నాట్యం చేసి ఊరుకోలేదు, పాట పాడాడు. పాట పాడి ఊరుకోలేదు, అర్జునుడి దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకుని ఆనందపడిపోయాడు. ఆనందపడిపోయి వెన్ను తట్టాడు. ఎంత ఆనందమయ్యా ఇవాళ ఘటోత్కచుడు చచ్చిపోయాడు అన్నాడు.
అర్జునుడికి మతిపోయింది. ఏమిటి బావా ఇది, ఘటోత్కచుడు చచ్చిపోయాడని మేమందరం ఏడుస్తుంటే నువ్వు ఈ నాట్యం ఏమిటి, నొగలుకి తీసుకొచ్చి పగ్గాలు కట్టేయడం ఏమిటి, పాంచజన్యం పూరించడం ఏమిటి, పాటలు పాడడం ఏమిటి, నావెన్ను తట్టడం ఏమిటి, ఆనందపడిపోవడం ఏమిటి, ఘటోత్కచుడు చచ్చిపోయాడని పొంగిపోతున్నావు, ఎవరైనా వింటే ఏమనుకుంటారు? చచ్చ ఘటోత్కచుండు మన సైన్యములెల్ల కలంగి అల్లడన్ విచ్చుట చూచి మేము వెగనొక్కన వందెద, ఇప్పుడు ఎమ్మెయిన్ వచ్చే ప్రమోదము ఎట్లు గురువంపు చరిత్రము దక్కి లాఘవంబచ్చువడన్ చలంగెదు, మహాపురుష ఇది ఏమి చెప్పవే అని అడిగాడు. ఏమయ్యా, ఘటోత్కచుడు మరణించాడా? మన సైన్యాలన్నీ కాకావికలై చల్లా చెదరైపోతున్నాయా? మేమందరమునేమో బాధతో తలలు ఉంచుకుని నిలబడిపోయి ఉన్నామా? అటువంటప్పుడు మా యందు అభిమానం కలిగినటువంటి వాడివి, బంధుప్రీతి ఉన్నవాడివి, నువ్వు కూడా బాధపడ్డం మానేసేసి పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించకుండా ఏదో చిన్న బుద్ధితో ప్రవర్తించేవాళ్ళ ఏమిటి పాంచజన్యం పూరించడం ఏమిటి, నాట్యం ఏమిటి, పాట ఏమిటి, కౌగిలించుకోవడం ఏమిటి, వెన్ను తట్టడం ఏమిటి, సంతోషపడిపోవడం ఏమిటి, ఏమిటి బావా నాకేం అర్థం కావట్లేదు, ఇందులో ఏమైనా అంతరార్థం ఉందా మహాపురుష చెప్పు అన్నాడు. అంటే అప్పుడు చెప్పాడు, నేను ఏది చేసినా ఉట్టినే చెప్పను, సంతోషపడడానికి ఒక ప్రధాన కారణం ఉంది. కర్ణుడికి ఒక పేరుంది, వైకర్తనుడు అని. ఎందుకని అంటే ఆయన పుట్టినప్పుడు సహజ కవచ కుండలములతో పుట్టాడు. సహజ కవచ కుండలములతో పుట్టిన వాడి దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నీ కవచ కుండలములను నాకు ఇచ్చేయమని దేహి అని నిలబడ్డాడు. ఇస్తానన్న మాట వెనక్కి తీయడు కాబట్టి కత్తి తీసుకుని తన చర్మాన్ని తానే కోసేసి తన ఒంట్లో ఉన్న కవచ కుండలములను ఉత్తరించి పైకి తీసేశాడు. తన చర్మాన్ని తానే కత్తితో కోసి తనలో ఉన్న కవచకుండలాల్ని పైకి తీసి ఇచ్చినవాడు కాబట్టి వైకర్తనుడని పేరు. ఇంత దారుణమైన దానం చేశాడు కర్ణుడు. అది చూసి ఇంద్రుడంతటి వాడు కూడా ఒక మాట అన్నాడు, కవచకుండలాలు పోగొట్టుకున్నావు కదా, దీనికి ప్రత్యామ్నాయంగా నీకు శక్తి అనబడేటటువంటి ఒక గొప్ప అస్త్రాన్ని ఇస్తున్నాను, ఇది ఒక్కసారి మాత్రమే పనికొస్తుందన్నాడు. ఆ శక్తి అన్న అస్త్రాన్ని అర్జున నీకోసమే దాచాడు కర్ణుడు. అది ఎప్పుడు వేస్తాడో ఎప్పుడు వేస్తాడో ఎప్పుడు వేస్తాడో అని నేను నిద్రపోయింది లేదు, బెంగ పెట్టుకుని ఉన్నాను. నిజంగా శక్తి అన్న ఆయుధాన్ని కర్ణుడు ప్రయోగించి ఉండి ఉంటే నీ గాండీవము నా సుదర్శనము కలిపి ఆపవు.
ఖచ్చితంగా నువ్వు మరణిస్తావు, నువ్వు మరణించిన నాడు నేను ఉండి ప్రయోజనం లేదు. ఇంతకాలం కర్ణుడికి గుర్తు రాకుండా చేసిన వాడు కృష్ణుడే అని నిర్ధారించవలసి ఉంటుంది. ఇప్పుడు ఘటోత్కచుణ్ణి తప్పించుకోవడానికి మార్గం లేక ప్రయోగించేశాడు శక్తిని. అది ఘటోత్కచుణ్ణి కొట్టేసింది. ఘటోత్కచుడు పోతే పోయాడు, ఇక నిన్ను చంపడానికి అస్త్రం లేదు కర్ణుడి దగ్గర. కాబట్టి కర్ణుడు చచ్చిపోయినట్టే. ఇప్పుడు అయిపోయింది ఇంకా కురుక్షేత్ర యుద్ధం. అందుకే అమ్మయ్యా వాడి దగ్గరున్న శక్తి వెళ్ళిపోయిందని నేను సంబరంతో గంతులేసి నేను వెన్ను తట్టి కౌగలించుకున్నా, చేతులకి పగ్గాలు అడ్డొస్తాయని కట్టేశా. అంతే అనుకుంటున్నావా? జరాసంధుడు, ఏకలవ్యుడు ఇటువంటి వాళ్ళు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులో ఘటోత్కచుడు కూడా అంతే ప్రమాదకరమైన వ్యక్తి. విష్ణుద్వేషి, ధర్మద్వేషి, యజ్ఞయాగాది క్రతువులంటే పడవు, ధర్మాన్ని అంగీకరించడు. ఇవాళ మీ మీద ఉన్న మమకారంతో తను యుద్ధం చేసినా రేపు నిజంగా గెలిచిన తర్వాత ఘటోత్కచుడు బ్రతికి ఉంటే ఘటోత్కచుణ్ణి చంపడానికి మళ్ళీ నేను ఎంతో పరిశ్రమ చేసి చంపాలి. నీకొక్క మాటలో చెప్పాలంటే బావా, వేరొక రావణాసురుడే ఘటోత్కచుడు. అటువంటి వాడు చనిపోయాడు అంటే ఒకే ఒక్క కారణం, ఇంద్రుడి యొక్క శక్తి వలన మరణించాడు. రెండు ప్రయోజనములు ఒక్కసారి పూర్తయిపోయాయి. ఇటు ఘటోత్కచుడు పోయాడు, అటు కర్ణుడి చేతిలో శక్తి పోయింది. ఇంత గొప్ప సందర్భం జరిగితే, ధర్మం నిలబడితే, నాకు పని తగ్గిపోతే, నువ్వు బతికేస్తే నాకు ఆనందం కాకపోతే ఏముంటుంది? అందుకే పాంచజన్యం ఊదాను, పాట పాడాను, నృత్యం చేశాను, కౌగులించుకున్నాను, వెన్ను తట్టాను, తప్పేం బావా అని అడిగాడు. అమ్మ నాయనో మహానుభావా, నీకు తెలుస్తుంది తప్ప మాకెక్కడ తెలుస్తుందయా, నీ యొక్క లీలలు అమోఘములు కృష్ణ అని చెప్పి అర్జునుడు కూడా సంతోషించాడు. ఏది ఏమైనప్పటికీ ఒక మెరుపు ఘటోత్కచుడు. నిజంగా ధర్మాత్ములైనటువంటి పాండవులకి ఎప్పుడో కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ప్రమాదం వస్తుందని ఆది పర్వంలో వాళ్ళకి కావలసినటువంటి విరుగుణ్ణి పరమాత్మ ఇచ్చేశాడు. ఆది పర్వంలో వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాకుండా బ్రహ్మచారులుగా ఉండగా వాళ్ళ ధర్మానుష్ఠాన బలానికి సంతసిల్లి పరమేశ్వరుడు అనుగ్రహించి ఘటోత్కచుని యొక్క జననమును అనుగ్రహించాడు. హిడింబ యందు ఘటోత్కచుడు పుట్టి ఉండి ఉండకపోతే శక్తి అస్త్రము వలన అర్జునుడు ఏమై ఉండేవాడో కృష్ణుడే బెంగపెట్టుకున్నాడు అంటే ఇక మనబోటి గలం ఏమని దాని మీద నిర్ణయం చెయ్యగలం? భగదత్తుణ్ణి కొట్టాడన్నా, భీముణ్ణి కాపాడాడన్నా, అర్జునుణ్ణి రక్షించాడన్నా, శక్తి అస్త్రం చేత ఘటోత్కచుడు పడిపోయాడు అన్నా నిజంగా ఇంతకన్నా ప్రబల సాక్ష్యం ఏముంటుంది? అందుకే నిరంతరము ధర్మమునందు ఎవరు అనురక్తులై ఉంటారో వాళ్ళకి పరమాత్మ యొక్క విశేషమైనటువంటి కృప సదా తోడుగా ఉంటుంది. వాళ్ళు అన్ని ఆపదల నుంచి గట్టెక్కుతారు అనడానికి తిరుగులేని నిదర్శనమే ఈ హిడింబ ఘటోత్కచ.